Shri Gautami high school 2025 10వ తరగతి పరీక్ష ఫలితాలలో అగ్రగామి శ్రీ గౌతమి. 596, 594, 591, 590, 589, 586, 586, 585, 584, 576 వంటి మార్కులతో ప్రభంజనం. 590కి పైగా నలుగురు, 570కి పైగా 15 మంది, 550కి పైగా 33 మంది, 500కు పైగా 70 మంది. ప్రతి ఇద్దరిలో ఒకరికి 500 మార్కులు. ఈ విద్యా సంవత్సరం నుండి lecturers JEE NEET foundation academy ఎందరినో ఇంజనీర్స్ మరియు డాక్టర్స్ గా తీర్చిదిద్దిన అధ్యాపకులే వ్యవస్థాపకులుగా నడపబడుతున్న విద్యా సంస్థ Shri Gautami high school. Audio visual class rooms, artificial intelligence and coding బోధించుటకు ప్రత్యేక కంప్యూటర్ ల్యాబ్, బాలబాలికలకు వేరువేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లు జరుగుచున్నవి. Shri Gautami high school, Chirala. Cell number 9247472417, Terala 7396344837, Inkollu 8125184043.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. స్వర్గీయ నందమూరి తారక రామారావు జీవితాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి అన్నారు. స్థానిక బాపట్ల కలెక్టర్ కార్యాలయంలోని ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు 102వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వెంకటమురళి మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ జయంతిని ప్రభుత్వ రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగిందన్నారు. ఎన్టీఆర్ రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా ఎదిగిన వ్యక్తి ఎన్టీఆర్ అని అన్నారు.
డిఆర్ఓ గారు రండి, డిఆర్ఓ గారు రండి. పీడిఐసిడిఎస్.
సినిమాలో చేరిన తర్వాత వారు నివాసాన్ని చిత్రం చంద్రహారం అతనికి గొప్ప నటునిగా, అదేవిధంగా భూకైలాస్ చిత్రంలో రామబ్రహ్మ పాత్రకు వారి.
స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి బర్త్ యానివర్సరీ సందర్భంగా ఇక్కడ సమావేశమైనటువంటి మీ అందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన డిఆర్ఓ గంగాధర్ గౌడ్ గారికి, ఉంటూ పిల్లలందరికీ కూడా నా శుభాశీస్సులు. గౌరవనీయులు స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారి గురించి వక్తలందరూ వారు పుట్టినప్పటి నుంచి వారు గతించే వరకు చేసినటువంటి అతి ముఖ్య ఘట్టాలన్నింటినీ కూడా నెమరు వేసుకుంటూ, జ్ఞాపకం తెచ్చుకుంటూ అన్ని విషయాల్ని కూలంకషంగా మనతో మాట్లాడారు. మరి ఈ రోజున మనందరం కూడా సమావేశం అవడానికి ముఖ్య కారణం మన రాష్ట్ర ప్రభుత్వం ఒక జియో ద్వారా దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్ గా చేయడానికి సంకల్పించారు. సో మనం ఈ రోజు దీన్ని ఒక స్టేట్ ఫంక్షన్ గా జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ రోజున మా ఏజ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎన్టీఆర్ అభిమానులుగా లేని వాళ్ళు అనే వాళ్ళు చాలా అరుదుగా ఉండొచ్చు. మరి ఆయన మూవీస్ ని చూసినటువంటి వాళ్ళు లేదా మా ముందు జనరేషన్ వాళ్ళు కావచ్చు, మేము కూడా కావచ్చు, అందరం కూడా సినిమా పరంగా ఎన్టీ రామారావు గారి అభిమానులు, ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు. దానికి తోడుగా భగవంతుడు ఆయనకి ఇచ్చినటువంటి బ్రహ్మాండమైన స్వరం. మరి ఈ రోజు కూడా ఎక్కడైనా బాగా పాపులర్ అయినటువంటి ఒక డైలాగ్ అనేది బహుశా దానవీర శూరకర్ణలో అయి ఉండొచ్చు. ఏమంటివి ఏమంటివి అనే ఒక డైలాగ్ మనకు వీణుల విందుగా వినపడతా ఉంటది. ఆచార్య దేవ ఏమంటివి ఏమంటివి అనేది వింటే మనకి ఎన్టీ రామారావు గారు గుర్తు రావడం, మన రోమ.
బాపట్ల జిల్లా చీరాల దళిత మహాసభ కార్యాలయంలో రాష్ట్ర అధ్యక్షులు మాచవరపు జూలియన్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెనాలి ఐతానగర్ లో ముగ్గురు యువకులను అత్యంత పాశవికంగా కొట్టడం చాలా దారుణమైన విషయం. ఏదైనా ఉంటే స్టేషన్లోకి తీసుకువెళ్లి చర్యలు చేపట్టాలి, కానీ అందుకు విరుద్ధంగా ప్రజలు అందరూ చూస్తుండగా నడి రోడ్డుపై ఆ విధంగా హింసించడం చాలా బాధాకరమైన విషయం. జరిగిన విషయంపై కూటమి ప్రభుత్వం కానీ హోం మినిస్టర్ కానీ ఉలుకు పలుకు లేకుండా ఉండడం గమనార్హం. దళితులపై మైనార్టీలపై దాడులు నిత్యం కృతం అయిపోయాయి. వారికి జరిగిన అన్యాయంపై ఉద్యమాలు చేపడతామని తెలిపారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దళితుల మీద, ఎస్సీ మైనార్టీల మీద, బీసీల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈ దాడులన్నిటికీ కారణం ఏంటంటే ఈ ఉమ్మడి ఈ ముగ్గురు కూటమి ఏర్పడినటువంటి పార్టీలు ఏ పార్టీ కూడా జరిగేటువంటి దాడులను ఖండించకపోవడం వల్ల అధికారులకి చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని వాళ్ళ ఇష్టారాజ్యంగా చేస్తూ ఉన్నారు. మరి నేరాలను కంట్రోల్ చేయగలిగినట్టు హోమ్ మినిస్టర్ కూడా కనీసం ఎక్కడ కూడా ఇది అన్యాయంగా జరిగింది, దీన్ని ఉపేక్షించమని కనీసం అక్కడ పరామర్శించే స్టేట్మెంట్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ ఎలక్షన్లో రాకముందు నేను మరి కమ్యూనిస్ట్ పార్టీనని, అంబేద్కర్ చదివానని మరి ఏదో చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను సనాతన ధర్మం అంటున్నాడు. సనాతన ధర్మం అంటే దళితుల్ని బహుజనుల్ని హింసించడం సనాతన ధర్మం. మరి నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? కనీసం మీ స్థాయిలో మీ యొక్క నియోజకవర్గంలో దళితులను బహిష్కరణ చేసినా కూడా నువ్వు ఖండించలేదే. మీరు దళితులు బహుజనులకి ఏమని మీరు న్యాయం చేస్తారని చెప్పని కూడా దళిత మహాసభ డిమాండ్ చేస్తూ ఉంది. మిత్రులారా, మనం ఎలక్షన్ అప్పుడు ఓట్లు వేసి ఆ పార్టీలకి వాళ్ళు మనమేం దాడులు చేయించుకుంటున్నాం తప్ప ఆ దాడులకి కారణం అధికారం అని, ఆ అధికారాన్ని మనం ఎలా హస్తగతం చేసుకోవాలి, మనమంతా ఇలా ఉమ్మడిగా ఉండాలనేటువంటి దాని మీద కాన్సన్ట్రేషన్ చేసి దళిత బహుజనులంతా ఒక తాటి మీదకి వచ్చి ఈ రాజ్యాన్ని కూల్చి మనం అధికారం సంపాదించుకోవాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పాడు. భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కనుక ఐక్యంగా ఉంటే రాజ్యం మీద అయింది. మీరు పాలకుల్లాగా ఉంటారా లేదా పాలకులకి బానిసల్లాగా ఉంటారా అని చెప్పినాడు. పాలకుల్లాగా ఉండాలంటే మనంతా ఐక్యతగా ఉండాలి. బానిసలుగా ఉండాలంటే మనం ఇదే పరిస్థితుల్లో ఓట్లేసి వాళ్ళు వేసే దాడుల్ని భరించాల్సిన పరిస్థితి ఉంది. మిత్రులారా, ఈరోజు తెనాలిలో జరిగిన సంఘటనలో పోలీస్ డిపార్ట్మెంట్లో సంబంధం లేని సిఐలు కూడా వచ్చి టౌన్లో ఉన్న ముగ్గురు సిఐలు ఏకతాటి మీద ముగ్గురు మీద దాడి చేసి లాఠీలతో కొట్టి వాళ్ళు నానా రకంగా హింసించి వాళ్ళని అడిగినటువంటి వాళ్ళ తల్లిదండ్రులు మేము కూడా కేసులు పెడతామని వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారంటే మరి ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం చూడాలి. నిజంగా వాళ్ళు నేరస్తులు అయితే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి వాళ్ళ మీద ఏ చట్టాలు పెట్టి వాళ్ళు శిక్ష పెడితే వాళ్ళకి మరి సమాజానికి ఉపయోగపడుతుందో అది చేయాలి. కానీ వీళ్ళు ఇష్టారాజ్యంగా రోడ్ల మీద పశువులను తోలినట్టు తోలి వాళ్ళ మీద దాడులు చేయటం అనేది ఎంత హీనమైన చర్య. ఈ చర్యను ఖండిస్తూ తక్షణమే ఆ ముగ్గురు సిఐల మీద, అక్కడ దాంట్లో పార్టిసిపేట్ చేసిన కానిస్టేబుల్ మీద తక్షణమే వాళ్ళని విధులను తొలగించి వాళ్ళ మీద చర్య తీసుకోవాలని చెప్పని కూడా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. దాని మీద హ్యూమన్ రైట్స్ వాళ్ళకి ఖచ్చితంగా మేము కంప్లైంట్ చేస్తాం. వీటి మీద చర్య తీసుకునే దాకా పోరాటం ఆగదని ఈ రోజు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా దీని మీద.
నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో బాపట్ల నియోజకవర్గ శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మ ఆదేశానుసారం బాపట్ల జిల్లా బావుడా చైర్మన్ సలగల రాజశేఖర బాబు ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి కేక్ కట్ చేసి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ పట్టణ అధ్యక్షులు వడ్లమూడి వెంకటేశ్వర్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు బుర్లే రామసుబ్బారావు, శీలం శ్రీనివాసరావు, కొల్లూరి వెంకట్రావు, కుట్టుబోయిన రమేష్, షణ్ముఖ తదితరులు పాల్గొన్నారు.
మన కోసం తిరుమల.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్! జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ, జై
నందమూరి తారక రామారావు గారి యొక్క 102వ జన్మదిన సందర్భంగా ఈ రోజున బాపట్ల తెలుగుదేశం పార్టీ ఆఫీసులో చేరినటువంటి మనందరం కూడా ఆ మహనీయునికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. ఆ మహనీయుడు మరి అనేక ఘనమైనటువంటి కార్యాలను సాధించాడు. మరి ఒక మార్గదర్శిగా తన జీవితం అంతా గడిపినటువంటి మనందరికీ తెలుసు. చిత్రరంగంలో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకొని మరి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉండి చిత్ర పరిశ్రమలో నంబర్ 1గా కొనసాగుతున్నటువంటి సందర్భంలో ప్రజాసేవ చేసేదానికోసం చిత్ర పరిశ్రమని విసర్జించి 82లో తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే 9 నెలల కాలంలోనే మరలా విజయాన్ని అందుకొని ఈ రాష్ట్ర మొట్టమొదటి నాన్ కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టి ఒక నూతన ఒరవడిని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీసుకొచ్చినటువంటి మహనీయుడు. అనేక సంస్కరణలు చేస్తూ మరి కూడు గుడ్డ నీడ అనేటువంటి ఒక మహత్తరమైనటువంటి సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టి ఆ పేద ప్రజలకు సహాయం చేసేదానికోసం ఆ దిశగా అనేక రకాలైనటువంటి సంస్కరణలు తీసుకుని వచ్చినటువంటి మహనీయుడు నారా చంద్రబాబు మరి మన నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన స్థాపించినటువంటి పార్టీకి నాయకత్వాన్ని వహించి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలను అమలు జరిపే దానికోసం అహరహరం కృషి చేస్తూ ఉన్నారు. ఆ చంద్రబాబు నాయుడు గారితో పాటు కలిసి మనందరం కూడా నందమూరి తారక రామారావు గారి యొక్క ఆశయ సాధన కోసం కృషి సల్పే దానికోసం పునరంకితం కావాలని మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి వేగేశ్వ నరేంద్ర గారి నాయకత్వం, వర్ధిల్లాలి వేగేశ్వ నరేంద్ర గారి నాయకత్వం. జోహార్ అన్న ఎన్టీఆర్.
వేమూరు నూతన ఎస్ఐగా జి శ్రీనివాసరావు బుధవారం బాధ్యతలు చేపట్టారు. ఇక్కడ పనిచేసిన ఎస్ఐ రవికృష్ణ బదిలీపై వెళ్లడంతో ప్రకాశం జిల్లా సంతమాంగలూరు ఎస్ఐగా పనిచేస్తూ శ్రీనివాసులు బదిలీపై వేమూరు వచ్చారు. వేమూరు మండల గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలకు అడ్డుకట్ట వేసి శాంతి భద్రతల పరిరక్షణకు నిరంతరం పనిచేస్తారని పేర్కొన్నారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్ఐ శ్రీనివాసరావును పోలీస్ స్టేషన్ సిబ్బంది స్వాగతం పలికి సత్కరించారు.
కుమారస్వామి గారు.
ఏఎస్ఐ గారు సార్, కొంచెం సెషన్స్ కోర్టు సార్. రమేష్ Raja sir, general duty sir. Sir, మన దాకా ఎస్ఐ గారు డ్రైవర్ చేశారు. Computer operator sir. చేస్తూనే ఉంటారు మా వాళ్ళు. మళ్ళీ రికార్డ్ వర్క్.
Bapatla PGRS head quarter నుంచి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మేము వచ్చి ఈరోజు రిపోర్ట్ చేస్తున్నాము. ఇక్కడ పోలీస్ నుంచి ఒకటే మీ పబ్లిక్ని నేను రిక్వెస్ట్ చేసేది, ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు కానీ, ఎలాంటి జూదాలకు సంబంధించిన కానీ, ఎలాంటి మాత్రం ఉపేక్షించేది ఉండదు. నిజమైన బాధితుడికి గ్యారంటీగా న్యాయం చేస్తాం. ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా బాధితులు ఉంటే మా దగ్గరకు వచ్చి రిపోర్ట్ చేస్తే గ్యారంటీగా వాళ్ళకి 100% వాళ్ళకి న్యాయం చేస్తాం. ఎలాంటి సందేహం లేదు.
పల్నాడు జిల్లాలో నేరాల నియంత్రణ ధ్యేయంగా ఎస్పీ కంచి శ్రీనివాసరావు నేతృత్వంలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు చేపట్టారు. నర్సరావుపేట రూరల్ పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణ చర్యలో భాగంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజలకు ఇబ్బందులకు గురిచేసే వారిని గుర్తించి ప్రజలకు మేమున్నాము అనే భరోసా కల్పిస్తున్నారు. ఈ కార్యక్రమంలో Narasaraopet rural CI Pasupuleti Ramakrishna, SI Kishore, Narasaraopet 1వ పట్టణ CI MV Charan, SI Vamsikrishna, Narasaraopet 2వ పట్టణ police station CI Haimarao, SI Ashok, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా నర్సరావుపేట సబ్ డివిజన్ డిఎస్పీ గారి ఆధ్వర్యంలో మొత్తం ఒక 8 మంది సిఐలు, ఒక 12-15 మంది ఎస్ఐలు, అలాగే స్టాఫ్ మిగతా వాళ్ళు ఒక 80 మంది, మొత్తం ఒక 100 మందితో ఈరోజు పమిడిమర్రు అనే గ్రామాన్ని కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ గ్రామంలో ఇంతకుముందు కూడా కొంచెం పొలిటికల్గా కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది. ఈ గొడవలు జరుగుతాయి ఈ యాంగిల్లో కూడా చూస్తున్నాం. ఈ మధ్య మా ఎస్పీ గారు ప్రతి విలేజ్ కూడా కార్డన్ సెర్చ్ అన్ని చేయిస్తా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఉదయం 4:30 గంటలకి రావడం జరిగింది. ఈ 7, 7:30 వరకు చేస్తా ఉన్నాము. దీనిలో ఇప్పుడు ఈరోజు కార్డన్ సెర్చ్ చేస్తే ఈ ఊర్లో మాకు మొత్తం ఒక 70 63 బైకుల దాకా దొరికినాయి వితౌట్ రికార్డ్స్. అలాగే 3 ఆటోలు, ఈ కర్రలు కటార్లు, ఈ కొడవళ్ళు, గొడ్డలు దొరికినాయి. ఈ ఎవరైనా సరే అసాంఘికంగా చర్యలు తీస్తే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పని మా ఎస్పీ గారు చెప్తున్నారు. అలాగే మేము కూడా ఈ గ్రామాల్లో సమస్యాత్మకంగా ఏమి లేకుండా కలిసిమెలిసి ఉండాలని, అలాగే ఎటువంటి సమస్య వచ్చినా కూడా చట్టం వాళ్ళ చేతిలో తీసుకోకుండా పోలీసులు వచ్చి చెప్తే మేము తగిన చర్యలు తీసుకుంటాం, వాళ్ళకి తగిన శిక్ష పడేలా చేస్తామని చెప్పి తెలియపరుస్తున్నాను.
వినుకొండ వెల్లటూరు రోడ్లోని గుమ్మడి వృద్ధాశ్రమంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు జయంతిని పురస్కరించుకుని గుమ్మడి కళాపీఠం ఆధ్వర్యంలో నియోజకవర్గ కళాకారుల సమావేశం నిర్వహించారు. ఈ సభకు అధ్యక్షులకు విశ్రాంత ఉపాధ్యాయులు అప్పరాజు నాగేశ్వరరావు వివరించి ముఖ్య అతిథులుగా ప్రముఖ రంగస్థల నటుడు రామాపురం వెంకటేశ్వర్లు, హరికథ భాగవతారిణి నాగమల్లేశ్వరి కళా గురించి, ఎన్టీఆర్ పాత్రల గురించి అంతర్లీన విశ్లేషణ చేశారు.
రామారావు గారి ఫోటో పక్కన చేద్దాం అనేది ఒక కాన్సెప్ట్. ప్లేస్ లేదు కాబట్టి
ఇటు చూడండి.
ఏడే
మీరు మాట్లాడండి సార్.
సరే మాట్లాడి మాస్టర్ గారికి ఇస్తాను. లోని గుమ్మడి వృద్ధాశ్రమంలో గుమ్మడి కళాపీఠం ఆధ్వర్యంలో కళాకారుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీని యొక్క ప్రాముఖ్యత ఏమిటంటే విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మా కళాకారుల కులానికి చెందినటువంటి రామారావు గారిని గౌరవించుకుంటూ వారికి నివాళులు అర్పించడం కోసం నియోజకవర్గంలోని మా కళాకారులందరూ కూడా విచ్చేసి నందమూరి తారక రామారావు గారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా అప్పరాజు నాగేశ్వరరావు గారు, పెద్దలు రామాపురం వెంకటేశ్వర్లు గారు, హరికథ భాగవతారిణి నాగమల్లేశ్వర గారు ముఖ్య అతిథులుగా వచ్చి కళాకారులకి సందేశం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా కళాకారులందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాను, నిధుల్లో వచ్చేది కళ, నిదురించే జాతిని మేల్కొల్పేది కళ. ఆ విధంగా కళని ముందుకు తీసుకెళ్తూ ప్రజా చైతన్య ఈ కళలో మీరందరూ నిష్ణాతులు. ఈ రోజున ఈవెంట్ ఆర్గనైజర్స్కి, అట్లానే కళాకారులకి, కళాభిమానులకి, కళా పోషకులకి, అట్లానే ఈ యొక్క
Youngster helping arts.
Arts వారి సంస్థ వారికి కూడా సన్మానం చేయడం జరిగింది. అందరినీ కూడా సమాజంలో భాగస్తులు కావాలని, మనందరం కూడా సమాజానికి మంచి కార్యక్రమాలకి మన పాత్ర ముందుండాలని, మనం ముందుండాలని ఆ విధంగా మదర్ తెరీసా గారిని గుర్తు.
తెలుగుదేశం పార్టీ స్థాపకుడు, తెలుగు జాతి గర్వించదగ్గ నాయకుడు దివంగత నందమూరి తారక రామారావు 102వ జయంతిని పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా నిర్వహించారు. ప్రభుత్వ chief whip MLA GV Anjaneyulu ఆదేశాల మేరకు బుధవారం పట్టణం పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం జరిపారు. పట్టణంలోని వివిధ ప్రాంతాల్లో ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నాయకులు, కార్యకర్తలు ఘన నివాళులర్పించారు.
వర్ధిల్లాలి మక్కెన మల్లికార్జున గారి నాయకత్వం, వర్ధిల్లాలి మక్కెన మల్లికార్జున గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా అన్న నందమూరి తారక రామారావు గారి జయంతి కార్యక్రమాలు జరుపుకుంటా ఉన్నారు. అన్నగారికి ఈ రోజుకి 102 సంవత్సరాలు నిండినటువంటి సందర్భం. ఆయన జన్మత కారణ జన్ముడు. అటు సినీ రంగంలో కానివ్వండి, ఇటు రాజకీయ రంగంలో కానివ్వండి, అన్ని రంగాల్లో కూడా పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి మంచి వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారని మీకు మనవి చేస్తా ఉన్నా. మరి ఆనాడు మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ఆవిర్భవించక ముందు కాంగ్రెస్ పార్టీ ఒంటెత్తు పోకడలు పోతూ ప్రజలను పట్టించుకోకుండా ఎక్కడో అరాకొర ఒకరిలో ఇద్దరు వారికి నచ్చినటువంటి ప్రతినిధులను మరి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేసుకుంటూ మరి వారు వారి యొక్క పాలన సాగిస్తూ ప్రజలను పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. ఆ తరుణంలో అన్న నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందుతున్నారు. అయితే ఈ యొక్క పేద ప్రజలు నా కోసం నా సినిమాలు చూసి నన్ను ఆదరించి ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రం ఆనాడు ఉమ్మడి రాష్ట్ర ప్రజలందరూ కూడా నన్ను ఆదరించినందుకు
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారి 102వ జయంతి సందర్భంగా వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ చీఫ్ విప్ శ్రీ జీవీ ఆంజనేయులు ఆదేశం మేరకు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగినది. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిందంటే దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ లేని అధికారం కేవలం 9 నెలలకు అధికారం వచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ అంటే పేదవారికి కొండంత అండ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆనాడు ఇందిరాగాంధీ తెలుగు వారిని కించపరుస్తూ తెలుగు వారిని చిన్నచూపు చూస్తుంటే మద్రాసులోని తెలుగు వారిని మద్రాసు రాష్ట్రంలో కలిపితే తెలుగు వారి ఆత్మగౌరవం పెట్టిన తెలుగుదేశం పార్టీ అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. ఎన్టీ రామారావు గారు ఆనాడే మద్యపాన నిషేధం చేశారు, పేదవారికి కూడు గూడు గుడ్డ చూపించారు. అదేవిధంగా మహిళలకు ఆస్తులో సమాన హక్కు వాటా కల్పించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎంతో మంది నాయకులు వచ్చారు, తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందని చెప్పారు. గతంలో పాలించిన అధికారులు కానీ మన వైసీపీ ప్రభుత్వంలో పరిపాలించినటువంటి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.